ఆది దంపతుల పాదపద్మాలకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటూ, మంత్రపురిలో కాలక్రమేణా మంత్రపురి శబ్దం మంథనిగా మారిపోయింది, కానీ ఒకప్పుడు దీన్ని మంత్రపురి అని పిలిచేవారు. అటువంటి మంత్రపురిలో మహాలక్ష్మీదేవి పాద సన్నిధిలో ఏనాడో మహానుభావులు కాకతీయుల కాలం నుంచి వేంచేసి ఉన్న ఈశ్వరుడి దివ్య సత్కృపతో కాశీ మహిమని చెప్పుకోబోతున్నాం మనం. కాసురు దీప్తౌ అని దానికి నిర్వచనం. కాసురు అని సంస్కృతంలో ఒక ధాతు ఉంది, దానికి అర్థము వెలిగిపోవుట, ప్రకాశించుట. విద్యుత్తు రాగానే ఇదిగో ఎదురుగుండా ఫ్లాష్ లైట్ వెలుగుతూ మనకి ఎవరికైనా అంతో ఎంతో చత్వారం ఉంటే చత్వారాన్ని పోగొడుతుంది. కానీ ఈ దీపం ఎంతసేపు? ఎవడన్నా వచ్చి దాని మీద ఒక కాలేసి తొక్కాడంటే పటక్కన ఆరిపోతుంది. కాబట్టి ఇది శాశ్వతంగా వెలిగే వెలుగు కాదు. ఇవాళ ఉండి రేపు వెళ్ళిపోయే వెలుగులు ఎక్కువగా ఉంటున్నాయి భూమి మీద. మన శరీరంలో కూడా ఒక వెలుతురుంది, అది ప్రాణ దీపం. ఈ ప్రాణదీపం ఉన్నంతసేపు మన శరీరానికి ఎంతో విలువ ఉంది. అది ఉందంటే మనం వెలిగిపోతాం, తినగలుగుతాం, మాట్లాడగలుగుతాం, ఏదైనా చెబుతూ ఉంటే వినగలుగుతున్నాం, కూర్చోగలుగుతున్నాం, కాస్త కోపం వస్తే ఇతరులను తిట్టగలుగుతున్నాం. ఈ ప్రాణం అనే దీపం వెళ్ళిపోగానే, ఈ వెలుగు వెళ్ళిపోగానే ఎందుకు వచ్చింది అని దీని వెంటనే వేరే చోటికి మోసుకుపోమ్మని ఇంట్లో వాళ్ళే చెబుతారు. ఏమండోయ్, మా ఆయన లేకపోతే ఒక్క క్షణం ఉండలేను, ఆయనే నా లోకం బాబోయ్ అని రోజు ఎంతో ప్రేమతో భర్తని పలకరించే ఆవిడ, ఇద్దరూ కలిసి చట్టాపట్టాలు వేసుకుని పురాణానికి వచ్చేవాళ్ళు కూడా ఈ భర్త గారిలో ఉన్న ఈ వెలుగు ఆరిపోతే ఈయన మా ఆయన కాదు పట్టుపట్టు గోదావరి తీరానికి అంటున్నారా లేదా? మా ఆయన లేకపోతే నేను అన్నం తిన్న బాబోయ్ నేను చచ్చిపోతాను ఇడ్లీ తిన్నావిడ, ఆయన వెళ్ళిపోయిన అరగంట తర్వాత ఎవరిలో నీరసం వస్తుంది రెండు ఇడ్లీ నేతిలో ముంచి చట్నీ వేసి పెట్టండి అంటుందా లేదా? కాబట్టి ఈ లోపల వెలుతురు ఉన్నంత వరకు శరీరానికి విలువ. ఈ వెలుతురు పోతే ఈ శరీరాన్ని పట్టించుకునేవాడు ఒక్కడు లేడు. ఈ ప్రేమ, ఈ బంధం అంతా శరీరంలో వెలుతురున్నంత వరకే. అందుకని ఏం చెప్పారు, ప్రతి ప్రాణిలో ప్రతి స్థలంలో ఒక వెలుతురుంది. ఈ వెలుతురు శాశ్వతమైనది కాదు, క్షణాలలో ఆరిపోయే వెలుతురు, ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. కానీ అలా ఆరిపోకుండా సర్వకాల సర్వావస్థలలో